పొగరుబోతు ఏనుగు.
ఒక అడవిలో ఏనుగు ఉందంట. దానికి పొగరు ఎక్కువంట. చీమలు
ఆ,
నడుచుకుంటూ వెళ్తున్నాయంట. అడ్డం అని ఏనుగు చెప్తుందంట. నీళ్ళు తీసుకొచ్చి
దానికి ఎందుకు అప్పుడే నీళ్ళ దగ్గరికి పోయినావు?
మేడం.
ఎందుకు చీమలు చెప్పు.
చీమలు మేడం నడుచుకుంటూ అట్టపోతున్నాయి మేడం.
ఉమ్,
వెళ్ళిపోయారు మేడం మేడం.
ఆ.
నీళ్ళు తీసుకొచ్చి
ఎందుకు దారి ఇవ్వు అంటే చీమలు దారి ఇచ్చినాయా?
లేవు మేడం.
అందుకేం చేసింది ఏనుగు? పొగరు ఎక్కువ కదా, ఏనుగు కోపం వచ్చి చెరువు దగ్గర పోయింది. చెరువులో నీళ్ళు తీసుకొని అని చెప్పు నాన్న.
నీళ్ళు తీసుకొని వచ్చింది మేడం.
ఉమ్.
వచ్చి మేడం ఇక్కడ మేడం దాని మీద పోసింది మేడం. వస్తే మేడం అవన్నీ కొంచెం అక్కడికిక్కడ పోయినాయి మేడం. కొంచెం చచ్చిపోయినాయి మేడం.
గట్టిగా చెప్పు నాన్న.
కొంచెం చచ్చిపోయినాయి మేడం.
ఏంటి చచ్చిపోయింది?
నీళ్ళు వేసింది మేడం ఇది మేడం.
దేనిపైకి వేసిండే నీళ్ళు?
చీమల పైకి మేడం.
చీమల పైకి వేస్తాను ఏమైనాయా చీమలు?
చచ్చిపోయినాయి మేడం.
కొన్ని చచ్చిపోయినాయి, కొన్ని ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోయినాయి.
పోయినాయి మేడం. ఒక చీమకి
అప్పుడు ఏమైంది చెప్పు.
బతికింది మేడం.
ఒక చీమ బతికింది.
అందుకే మేడం దానికి మేడం కోపం వచ్చింది మేడం.
ఆ చీమకి ఎక్కువ కోపం వచ్చేసింది.
అందుకే మేడం ఆకలితో వచ్చి మేడం దాపెట్టుకునింది మేడం.
ఆ,
ఇది మేడం తినేకి వస్తే మేడం ఇక్కడ మేడం తింటుంది. వస్తే మేడం అది అట్లా ఎగిరి మేడం ఇది చేసింది మేడం.
చెప్పు నాన్న. ఆ.
చేసింది మేడం. అందుకే మేడం ఇది మేడం అప్ప అమ్మని
చీమ దాపెట్టుకొని ఆకుల్లో ఉండి కుట్టింది. అందుకేమైందన్న?
కొట్టింది మేడం.
కుడతానే ఏనుగు ఏమైంది? ఏనుగుకి ఏమైంది?
నొప్పించింది మేడం.
ఆ.
అందుకే మేడం ఎగిరింది మేడం.
నొప్పితో పైకి ఎగిరేసింది. ఇంకా నొప్పి తట్టుకోలేక.
మేడం.
అందుకే అట్లా పొగరుగా ఉండాలా? ఉండకూడదు కదా అట్లా పొగరుగా.
మేడం.
ఉమ్.